బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు జనవరి మాసమంతా కూడా ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి సజీవులుగా ఉంచి ఈ రెండవ మాసంలో అనగా ఫిబ్రవరి మాసంలోనికి సర్వాధికారి మనల్ని ప్రవేశపెట్టాడు ప్రియులారా. ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున మనల్ని దర్శించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. సంఖ్యాకాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. వారు ఐగుప్తు దేశం నుండి బయలు వెళ్ళిన రెండవ సంవత్సరం రెండవ నెల మొదటి తేదీని సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారములో యెహోవాతో ఇట్లనెను. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అంటే సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారములో యెహోవా మోషేతో ఇట్లనెను. ఐగుప్తు దేశం నుండి బయలు వెళ్ళి రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీన వారు బయలు వెళ్ళారు. బయలు వెళ్ళిన తర్వాత ఈ సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చేసరికి వారికి ఎంత టైం పట్టిందో మనకి ఇక్కడ వ్రాయబడలేదు ప్రియులారా. అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మోషేతో మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం, మోషేకు సెలవిచ్చినట్లు చూస్తూ ఉన్నాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఫిబ్రవరి మాసానికి ఒక ప్రత్యేకతను దేవుడు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. భక్తుడైనటువంటి మోషేతో దేవుడు మాట్లాడినట్లు క్లియర్గా అక్కడ వ్రాయబడి ఉన్నది. ఫిబ్రవరి మాసం శుభ సూచకమని మనం చెప్పుకోవాలి ప్రియులారా. ఆయన సంకల్పాన్ని నెరవేర్చుటకు ప్రారంభించేటువంటి మాసము. సంఖ్యాకాండం 10వ అధ్యాయం 11వ వచనంలో రెండవ సంవత్సరము రెండవ నెల 25వ తేదీన మేఘము సాక్ష్యపు మందిరము మీద నుండి పైకెత్తబడెను కనుక ఇశ్రాయేలీయులు సీనాయి అరణ్యములో నుండి ప్రయాణము చేయసాగిరి అని వ్రాయబడి ఉన్నది.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనతో ఉన్నాడని రుజువగునట్లుగా ఫిబ్రవరి మాసం 25వ తేదీన మేఘము సాక్ష్యపు మందిరము మీద నుండి పైకెత్తబడినట్లు వ్రాయబడి ఉన్నది. అనగా మీరు ఇక్కడి నుండి బయలుదేరాలి, ప్రయాణం కొనసాగించాలి, మీ ప్రయత్నం కొనసాగించాలి అని చెప్పడం కోసం దేవుడు ఫిబ్రవరి మాసంలోనే అక్కడ సీనాయి అరణ్యంలో నుండి ఇశ్రాయేలులు ప్రయాణం చేయమని దేవుడు సిగ్నల్ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని ప్రజలతో ఉంటున్నట్లుగా అక్కడేమో మోషేతో మాట్లాడడానికి దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఇక్కడేమో మందిరం మీద నుండి మేఘము పైకెత్తబడిన తర్వాత ఇశ్రాయేలులు సీనాయి అరణ్యంలో నుండి ప్రయాణము చేయటానికి సాగి వెళ్ళినట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏదైనా ఆగి ఉండవచ్చు, కానీ ఫిబ్రవరి మాసంలో అన్ని కార్యక్రమం ప్రారంభించడానికి దేవుడు ఒక చక్కటి అవకాశాన్ని ఇస్తున్నట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే సర్వనాశనం చేయబోతూ ఉన్నాను కాబట్టి నీవు నీ ఇంటి వారు రక్షణ పొందినట్లుగా ఓడను సిద్ధం చేసుకునమని దేవుడు ఆజ్ఞాపిస్తాడు ప్రియులారా. భక్తుడైన నోవహు ఓడను తయారు చేసిన తర్వాత ఆ ఓడలోనికి ప్రతి జంతువును, భూమి మీద ప్రాకు పురుగులతో సహా, క్రూర మృగములతో సహా జంతువులు, పక్షులు, భూమి మీద ప్రాకు పురుగులు, సమస్త జలచరములన్నింటిని కూడా ఆడ మగ ఆడ మగ ఓడలో భద్రం చేసినట్లు వ్రాయబడింది. అలాగే నోవహు, ఆయన భార్య, కుమారులు, కోడళ్ళు అందరూ ఓడలో ప్రవేశించమని దేవుడు ఆజ్ఞాపించినట్లు వ్రాయబడింది. దేవుడు సెలవిచ్చినట్లుగానే నోవహు ఓడలోనికి చేర్చబడ్డాడు. ఓడను దేవుడు భద్రం చేశాడు. దేవుడు సెలవిచ్చినట్లుగా జలప్రలయం స్టార్ట్ అయింది. లోకంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా మరణించినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఓడ మాత్రం పైకి లేస్తానే ఉన్నది ప్రియులారా. ఇలాగ జరిగిన తర్వాత దేవుని యొక్క సెలవు చొప్పున ఓడలో ఉన్నవారు సేఫ్గా ఉన్నారు లోపల. అయితే భూమి మీద ఉన్నటువంటి వాటర్ అంతా కూడా తగ్గిపోయేంత వరకు దేవుడు ఓడలో వారిని భద్రంగా ఉంచాడు. ఇదంతా జరిగిపోయిన తర్వాత అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఆదికాండం 8వ అధ్యాయం 14, 15 వచనాలు మనం చదువుకుంటే, రెండవ నెల 27వ దినమున భూమి ఎండియుండెను. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడళ్ళను ఓడలో నుండి బయటకు రండని దేవుడు పిలిచినట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే 18వ వచనం, కాబట్టి నోవహు అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, కోడన్లు బయటకు వచ్చిరి అని వ్రాయబడింది. ఓడలో ఉన్నటువంటి ఈ కాలమంతా కూడా ఎంతో టెన్షను, ఎంతో భయాందోళనలు, ఉరుములు, మెరుపులు, వర్షాలు, గాలి, తుఫానులు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. భూమి మీద ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఓడలో సేఫ్టీగా ఉన్నారు నోవహు ఆయన ఫ్యామిలీ అంతా కూడా. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దాదాపు 10-11 నెలలు అయిపోయిన తర్వాత ఓడలో నుండి వారిని బయటకు తీసుకొని రావడానికి ఫిబ్రవరి 27వ తారీఖున దేవుడు వారిని బయటికి రమ్మని పిలిచినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అప్పటికి భూమి ఎండి ఉండేనని కూడా వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ఈ మాసంలో ఎంతో కాలముగా ఆగి ఉన్నటువంటి ప్రతి బంధకంలో నుండి దేవుడు తన ప్రజలను విడిపించి వారిని సేఫ్టీగా ఉంచేటువంటి ప్రాంతంలోనికి తీసుకొని వస్తున్నట్టుగా నోవహు ఫ్యామిలీని బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. నోవహు ఆయన ఇంటి వారందరూ కూడా సేఫ్టీగా బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఒక క్రొత్త భూమిని వారు స్వతంత్రించుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు సమస్తము కూడా సర్వనాశనం అయిపోయారు. కానీ భూమిని, అక్కడ ఉన్నటువంటి సమస్త పరిస్థితులను నోవహు ఆయన ఇంటి వారు అనుభవించడానికి దేవుడు వారిని ఆశీర్వదించినట్లు కూడా అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున ఈ శుభదినాన ఐగుప్తు చెరలో నుండి ఇశ్రాయేల్ని రెండవ నెలలోనే దేవుడు బయటకు తీసుకుని వచ్చాడు ప్రియులారా. ఎన్నో సంవత్సరాలుగా వారు అక్కడ వేదన పడ్డారు. కానీ ఆ వేదనలో నుండి దేవుడు రెండవ మాసంలోనే దేవుడు బయటకు తీసుకుని వచ్చినట్టు వ్రాయబడి ఉంది. అలాగే వారి ప్రయాణంలో కూడా రెండవ నెలలోనే దేవుడు ఆ మేఘం పైకెత్తబడి తర్వాత వారు ప్రయాణం చేసినట్లు కూడా అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. వారు భయపడుతూ ఉన్నారు, ఇక్కడ ఆగాలా లేకుంటే ప్రయాణం చేయాలా, ఇక్కడ ఉండాలా వద్దా, అసలు దేవుని చిత్తం ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆయన మేఘం ద్వారా వారికి రెండవ మాసంలోనే శుభ సూచకాన్ని వారికి కనపరుస్తాడు ప్రియులారా. అలాగే జలప్రలయంలో ఉన్నటువంటి కాలమంతా కూడా నోవహు ఆయన ఇంటి వారికి ఉన్నటువంటి సమస్త భయాందోళనలన్నీ తొలగిపోనట్లుగా సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు రెండవ మాసంలోనే వారిని ఓడలో నుండి బయటికి తీసుకుని వచ్చి వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని వారిని ఆశీర్వదించినట్లు కూడా వ్రాయబడి ఉన్నది. ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఈ మాసమును శుభ సూచకంగా ఉంచుతూ ఉన్నాడు.
2006 సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖున బెతెస్దా స్వస్థశాలను ఏర్పాటు చేయండి, లెక్కలేనన్ని అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు నేను చేయబోతున్నానని దేవుడు ఈ ఫిబ్రవరి మాసంలోనే దేవుడు నాతో మాట్లాడాడు ప్రియులారా. కాబట్టి ఫిబ్రవరి మాసం మనకు ఒక గొప్ప శుభ సూచకమని జ్ఞాపకం తెచ్చుకొని దేవుడు మనకు తెలియజేసేటువంటి మాట ఏంటంటే, ఈ మాసమంతా కూడా మీ జీవితాల్లో శుభములు, క్షేమం, మహిమ కార్యం చేయబోతూ ఉన్నాడు, అద్భుతములు చేయబోతున్నాడు. మీరు ఆశ్చర్యకార్యములు అనుభవించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా ఊహ కందనటువంటి మహిమ కార్యాలు మీరు చూస్తారు. కుటుంబాల్లో శుభకార్యములు దేవుడు చేయబోతున్నాడు. విద్యాబుద్ధుల్లో కృప చూపించబోతున్నాడు. ఎగ్జామ్స్లో మహిమ కార్యం చేయబోతూ ఉన్నాడు. సంతానం ఇచ్చి సంతోషపరచబోతూ ఉన్నాడు. నీ హృదయ కోరికలన్నీ తీర్చి నిన్ను వెంటాడుతున్నటువంటి ప్రతి విధమైన క్లిష్ట కష్ట పరిస్థితులన్నీ కూడా సర్వాధికారి తొలగించబోతున్నాడు. సకలమైన సంతోషముతో మీరు నింపబడబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి సెలవిచ్చిన మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. అలనాడు నోవహు కలిగిన ఆనందం, ఇశ్రాయేలులకు కలిగినటువంటి ఆనందం, ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలులు బయటకు వచ్చినప్పుడు కలిగినటువంటి గొప్ప ఆనందం, అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని పాపం నుండి విడిపించినప్పుడు కలిగినటువంటి గొప్ప ఆనందాన్ని సర్వాధికారి ఈ మాసంలో సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి మన ద్వారా దేవుడు ఏ ఏ ఘనకార్యాలు చేయాలనుకున్న వాటన్నిటినీ దేవుడు చేయబోతున్నాడు. అలాగ దేవుని యొక్క కృపతో మీరు మీ ఇంటి వారందరూ కూడా నింపబడదురుగాక. అలాంటి గొప్ప కృపను పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన మనందరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని కరుణా కటాక్షము చూపి నిజముగా తండ్రి ఫిబ్రవరి మాసంలో మా అందరి జీవితాల్లో మీరు చేయబోతున్న మేలులు, దీవెనలు, ఆశీర్వాదములను బట్టి స్తుతిస్తున్నాను. అలనాడు తండ్రి ఇశ్రాయేలుల జీవితంలో మీరు చేసిన మేలులు, వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చినప్పుడు కలిగినటువంటి ఆనందాన్ని, అలాగు తండ్రి భక్తుడైనటువంటి నోవహు ఆయన ఇంటి వారందరూ కూడా ఓడలో నుండి నాయన బయటకు వచ్చినటువంటి ఆ శుభదినము కూడా తండ్రి మరి ఫిబ్రవరి మాసంలోనే మీరు చేసినట్లుగా నా తండ్రి మీ లేఖనం ద్వారా తెలియజేశారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ మీరు అత్యధికముగా ఆశీర్వదించినట్లు మా ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు దీవించబోతున్నందుకే స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ ఈ మాసంలో రెట్టింపు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదించి మీ మేలుల చేత మీ బిడ్డలందరినీ తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.